నాయకుడిగా, పోరాటాలకు పెట్టింది పేరుగా, ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి నాయకుడిగా సాధించినటువంటి రాష్ట్రంలో శ్రామిక వర్గాల కోసం, పీడిత వర్గాల కోసం, సమాజంలో ఉన్నటువంటి సకల జనుల కొరకు గొంతుకు నిలబడినటువంటి ఈటల గారి పేరు చెప్పిన తర్వాత కాంగ్రెస్ బెంబేలెత్తి బీఆర్ఎస్ పలాయనం చిత్తగించి ఎవరిని పెట్టాలో తెలియక కొట్టు విచారుతున్నటువంటి సమయంలో ఇద్దరు నాయకులు పైగా కావాలి కాబట్టి, పోటీ చేయాలి కాబట్టి బీఆర్ఎస్ నుంచి ఒకరు, మరి కాంగ్రెస్ నుంచి మరొకరు వచ్చినటువంటి విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ ఎన్నిక ఈ శాసనసభ ఎన్నిక కాదు, ఈ ఎన్నిక నగర పాలిక సంబంధించినటువంటి ఎన్నిక కాదు, ఈ ఎన్నిక గ్రామ పంచాయతీ ఎన్నిక కాదు, ఈ ఎన్నిక ఢిల్లీకి జరగబోయేటువంటి ఎన్నిక, ఈ ఎన్నిక ప్రధానమంత్రి ఎవరు అనేటువంటి తేల్చేటువంటి ఎన్నిక. ఆ ప్రధానమంత్రి యొక్క లోక్సభలో, పార్లమెంట్ సభలో మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఈటల గారిని గెలిపించుకునేటువంటి ఎన్నిక అన్నట్టుగా మనం పనిచేయవలసినటువంటి అవసరం మనందరిపైన కూడా ఉందని చెప్పని నేను మీకు పేర్కొంటా ఉన్నా. ఇందాక మన సోదరులు చెప్పారు, మరి ఇక్కడి నుంచి పిసిసి అధ్యక్షుడు, ఇక్కడి నుంచి పార్లమెంట్ సభ్యుడు, ఆ రకంగా గెలిచినటువంటి ఒక వ్యక్తిని మల్కాజ్గిరి ఆదరించి అందరం ఎక్కిస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు రోజులు కూడా కనబడనటువంటి నాయకుడు ఎవరైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడంటే అది రేవంత్ రెడ్డి అని చెప్పని మీకు పేర్కొంటా ఉన్నా. అటువంటి రేవంత్ రెడ్డికి ముఖం లేదు కాబట్టి, అటువంటి రేవంత్ రెడ్డికి ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు కాబట్టి, అటువంటి రేవంత్ రెడ్డికి ముఖం చూపేటువంటి హక్కు లేదు కాబట్టి ఎక్కడో ఉన్నటువంటి ఏ మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి సునీతను తీసుకొచ్చి ఇక్కడ రంగంలో పెడితే ఓట్లు అడగటానికి వస్తే కాంగ్రెస్ నాయకులని తరిమి కొట్టేటువంటి రోజులు పదం పదం పాడుతూ కదం కదం కలుపుతూ ఈ కాంగ్రెస్ నాయకులని ఖతం చేసేటువంటి ఎన్నికే ఈ మల్కాజ్గిరి తీర్పు అని చెప్పని నేను మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నా. ఇకపోతే టీఆర్ఎస్ ఈ యొక్క జంట నగరాల్లో గెలిచామని చెప్పని, శాసనసభకి అన్ని చోట్ల మేమే గెలిచామని చెప్పని విర్రవీగారు. కానీ జనంలో జనంలో రాజకీయంగా రామచంద్రరావు గారు ఓడినా మల్కాజ్గిరిలో, రాజకీయంగా ఉప్పల్లో ఓడినా, కానీ ప్రజల్లో పిలిస్తే పలికే నాయకత్వం, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎవరు ఎక్కడ ఆపదొచ్చినా ముందుండేటువంటి నాయకత్వం ఈ సమాజంలో ఏ పార్టీకైనా ఉందంటే ఇక్కడ కూర్చున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకే ఉందన్నటువంటి విషయం. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అతివృష్టి వచ్చినా ఇంకో రకమైనటువంటి ఆపద వస్తే కూడా పిలిస్తే పలికే నాయకత్వం కలిగినటువంటి ఏకైక దమ్మున్నటువంటి పార్టీ ఈ భారతీయ జనతా పార్టీ నాయకత్వం అన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేసుకుంటూ, ఆ కోణంలో ఆ రకంగా రాబోయేటువంటి కాలంలో మన అందరి యొక్క ప్రతినిధిగా మల్కాజ్గిరి.
నుంచి మన అభ్యర్థిని మన మల్కాజ్గిరిలో మన పార్లమెంట్కి మనమందరం కూడా అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించి ఆ మూడు వందల డెబ్బైలో మల్కాజ్గిరి ఉంది, ఆ నాలుగు వందల సీట్లలో మల్కాజ్గిరి ఉంది అని చెప్పని ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి సోదర సోదరి ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి తలుపు తట్టాలి, ప్రతి సోదరిని కలవాలి, సోదరుని కలవాలి. ఈ ఈ పూట ఎవరి నోట విన్నా ఒకే మాట, అది ఆటైనా పాటైనా కమలం బాట, మల్కాజ్గిరి నోట నరేంద్ర మోడీ గారి గెలుపు బాట అన్నట్టుగా మనం ముందుకు పోవాలని చెప్పని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇకపోతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రచారానికి వస్తారు. ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకొని ఒక్కొక్క రోజు పత్రికల్లో చూడండి, ఒక్కొక్క రోజు టీవీలో చూడండి, ఏ రకంగా ఆ నాయకులు వెళ్ళిపోతా ఉన్నారు, ఏ రకంగా కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. ఇక కవిత జైల్లో కూర్చుంది, కూర్చోవలసింది ఇక కేసీఆర్ అని చెప్పని నేను మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇప్పటికే ప్రజలు ఓడగొట్టి ఫామ్ హౌస్ లో ఆయనను కూర్చోబెట్టినటువంటి విషయం మనందరం కూడా చూసాం. కాబట్టి బీఆర్ఎస్ కి ఈ ఎన్నికలో కాలం చెల్లింది, కాంగ్రెస్ కి ఎన్నికతో ఖతమవుతుంది, వికసించేది కమలం పువ్వు మాత్రమే అనేటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఇది అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం, ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ ఇతర లోక్సభ సీట్ల యొక్క ఓట్ల సంఖ్యతో పోలిస్తే ఇది మూడు రెట్లు ఉన్నటువంటి ఒక సందర్భం. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి బూత్ ప్రెసిడెంట్, అది మహిళా మోర్చా, దళిత మోర్చా, గిరిజన మోర్చా, మైనారిటీ మోర్చా, ఓబీసీ మోర్చా, కిసాన్ మోర్చా, బీజేపీ యువ మోర్చా అనేది కాకుండా ఎవరికి వాళ్ళు నేనే మోడీ, నేనే ఈటల, ప్రతి ఇంటికి వెళ్తాం, ప్రతి తలుపు తడతాం, ప్రతి ఉదయానికి యొక్క ఉదయానికి మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో చేసినటువంటి కార్యక్రమాల్ని వివరిస్తాం. ఆ రకంగా ప్రపంచమే ఈరోజు మోడీ గారి వైపు చూస్తా ఉన్నది, భారతదేశ ప్రజానికం మన బీజేపీ వైపు చూస్తా ఉంది, మల్కాజిగిరి ప్రజానికం మన ఈటల వైపు చూస్తున్నారు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఇంకా చాలా కార్యక్రమాలు వారు వెళ్ళవలసినటువంటి ఒక తరుణం ఉంది. కాబట్టి ఒకే ఒక అంశాన్ని నేను ప్రస్తావిస్తూ రాబోయేటువంటి కాలం చాలా క్లిష్టమైనటువంటి ఒక సమయం, ఉన్నటువంటి తక్కువ సమయం, ఈ తక్కువ సమయంలో మనం ఇష్టపడి కష్టపడి ప్రతి ఇంటికి కూడా మనం తలుపు తట్టి కమలం గుర్తుని తీసుకెళ్లి బీజేపీని గెలిపించేంత వరకు కూడా మనం నిద్రాహారాలు పోకుండా సాధించి చూపించాలని చెప్పని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, గెలిపిద్దాం, గెలిపిద్దాం. फिर एक बार, फिर एक बार, आपका बार, आपका बार। धन्यवाद।